ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది అనేది ఎంత నిజమో, దుష్టశక్తి ఉన్నది అనేది కూడా అంతే నిజం.
ఓం నమో భగవతే నమః. శ్రీ దుర్గాదేవియే నమో నమః. రక్త తర్పణం చేతబడి. మీ శత్రువులు గాని, మీరంటే గిట్టని వాళ్ళు గాని, మిమ్మల్ని వేధించే వాళ్ళని గాని వాళ్ళ ఫోటో పేర్లతో రక్త తర్పణం చేసి ఒక ఆత్మని మా ఆధీనంలో చేసుకొని మీ శత్రువుల ఒంటి మీదకు పంపించి మీ చేతికి మట్టి అంటకుండా, మీ పేరు బయటికి రాకుండా వాళ్ళ అంతటా వాళ్ళనే అంతం చేసుకునేలా చేస్తాము. మీ శత్రువు మిమ్మల్ని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో వాళ్ళు కూడా ఈ రక్త తర్పణం చేతబడితో నరకయాతన అనుభవించేటట్లు చేస్తాము. మీకు ఎలాంటి సమస్య అయినా సరే, భార్యాభర్తలు విడిపోయినా, ప్రేమికులు విడిపోయిన వాళ్ళని వశీకరణ పూజతో మళ్ళీ కలుసుకునేలా చేస్తాము. జై దుర్గా.